ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగం నుంచి అరవై ఆరవ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. నాస్తి బుద్ధి రయుక్తస్య అంటే ఇది ఏదో విని వెళ్ళిపోయే వేదాంతం కాదు. పరీక్షించండి, నిజమో కాదో మీ మనసును పరిశీలించుకోండి. నా అస్తి బుద్ధి అవ్యుక్తస్య, తెలివి లేని వాడికి బుద్ధి ఉండదు. ఆ నిశ్చలమైన బుద్ధిని పొందాలి. యుక్తి లేకుండా బుద్ధి రాదు. సంస్కృతంలో వీటినే శమ దమ అని పిలుస్తాం. మంచి పౌరుడిగా ఉండాలన్నా శమ దమలు కావాలి. మరి యోగి కావాలంటే కూడా ఇవి రెండు చాలా అవసరం. నచాయుక్తస్య భావన, ఇంద్రియ జ్ఞాన నిర్మాణాన్ని అదుపులో పెట్టలేనప్పుడు ధ్యానం కూడా కుదరదు. భావన, ఆధ్యాత్మిక భావన కూడా రాదు. ఆత్మకాంతిని మంచి భావన లేనివాడు అందుకోలేడు. ఈ ఇంద్రియ వ్యవస్థను దాటి ఉన్న దివ్య ప్రకాశాన్ని చూడలేడు. నచ అభావయత శాంతి, మంచి భావనలు లేని చోట్ల శాంతి మాత్రం ఎక్కడ ఉంటుంది? కొంతన్నా ప్రశాంతమైన మనస్సు లేకుంటే ధ్యానం ఉండదు. విపరీతమైన సాంకేతిక పరిజ్ఞానం ఉన్న చోట ఎక్కువ ఒత్తిడి, అలసట సర్వసాధారణమైపోయాయి. అంతా ఉద్వేగంగా ఉంటుంది. నీవు అటువంటి ఉద్వేగంతో పనిచేస్తున్నట్లయితే ఆ పనిలో నీవు కేవలం జంతువుల మసలనట్లే అవుతుంది. ఇంద్రియాలపై ఆధిపత్యం సంపాదించలేకుంటే ఇటువంటి ఉద్వేగాలను అదుపులో పెట్టుకోలేం. కాబట్టి ముందు ఇంద్రియాలను స్వాధీనపరచుకున్నట్లయితే మనసుకు కొంత నిర్మలత్వం వస్తుంది. చివరకు అశాంతస్య కుతః సుఖం, శాంతి లేకుండా సుఖం ఎక్కడ ఉంటుంది? నిర్మలత్వం, పరిపూర్ణత ఉన్నప్పుడే సంతోషం లభ్యమవుతుంది. సంతోషం కావాలంటే మనసును వశంలో ఉంచుకోవాలి. మనసును వశంలో ఉంచుకోవాలంటే ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. అప్పుడు శాంతి కలుగుతుంది. Bertrand Russell the kingdom of happiness, ఆనంద సామ్రాజ్యం అనే పుస్తకంలో మానవుడు మూడు విషయాలను సమన్వయం చేసుకోవడం ద్వారా తనకు సమాజానికి, తనకు ప్రకృతికి, తనకు మనసుకు శాంతిని పొందుతాడని రాశాడు. కాబట్టి మనసుకి శిక్షణ ఇవ్వడం ద్వారా ఈ సమన్వయం సాధ్యమవుతుంది. వీటిలోనూ సమన్వయం ఉన్నప్పుడు శాంతి లభిస్తుంది. తర్వాత శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.